ఇందోర్లోని సకర్ నగర్కు చెందిన 29 ఏళ్ల రాజా రఘువంశీ, 27 ఏళ్ల సోనంలకు ఇటీవలే పెళ్లి అయింది. హనీమూన్ కోసం ఈ జంట మేఘాలయ వెళ్లారు. మే 23న వారు కనిపించకుండా పోయారు. 11 రోజుల తర్వాత జూన్ 2న రాజా మృతదేహం ఈస్ట్ ఖాసీ హిల్స్లోని వీసాడాంగ్ ఫాల్స్కు సమీపంలో 150 అడుగుల లోతులో లభ్యమైంది. కాని భార్య సోనం మాత్రం కనిపించలేదు. రాజా రఘువంశీ మృతదేహం జూన్ 4 బుధవారం సాయంత్రం మేఘాలయ నుంచి వారి స్వగృహానికి తరలించారు. మే 23న అదృశ్యమవడానికి ఒకరోజు ముందు వారు మేఘాలయకు చేరుకున్నారు. వారిని చివరిసారి షిపారా హోంస్టే నుంచి బయటికి వచ్చినప్పుడు చూశారు. పోలీసులు ఈ కేసుకు సంబంధించి స్థానిక పోలీసులను, టూరిస్ట్ గైడ్లను ప్రశ్నించారు. కాని ఎటువంటి ఆనవాళ్లు దొరకలేదు. ఈ కేసులో రాజా భార్య సోనం ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్లో పోలీసుల ఎదుట లొంగపోవడంతో ఆమెను అరెస్ట్ చేసినట్లు Meghalaya director general of police Idashisha Nongrang చెప్పారు. అర్ధరాత్రి జరిపిన దాడిలో ముగ్గురు అనుమానితులను అరెస్ట్ చేసినట్లు ఆయన తెలిపారు. డీజీపీ చెప్పిన వివరాల ప్రకారం ఒక వ్యక్తిని ఉత్తరప్రదేశ్లో అరెస్ట్ చేశాం. మరో ఇద్దరు నిందితులను ఇందోర్లోని సిట్ అదుపులోకి తీసుకుంది. సోనం సరెండర్ అయ్యారు. ఆ తర్వాత ఆమెను అరెస్ట్ చేశాం అని తెలిపారు. మరోవైపు ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్లో ఒక ధాబా నుంచి సోనం రఘువంశీని అరెస్ట్ చేసినట్లు ఇందోర్ పోలీసులు చెప్పినట్లు చెప్పారు. కనిపించకుండా పోయిన రాజా, సోనంలను వెతికేందుకు ఇందోర్, మేఘాలయ పోలీసులు సంయుక్తంగా సెర్చ్ ఆపరేషన్ను చేపట్టాయని ఇందోర్ పోలీసు కమిషనర్ సంతోష్ సింగ్ తెలిపారు. సోనం రఘువంశీ అమాయకురాలని, తన కూతురిపై పూర్తి నమ్మకముందని, తానిలాంటి పనులు చేయదని తండ్రి దేవిసింగ్ చెప్పారు. రెండు కుటుంబాల అంగీకారం, వారిద్దరి సమ్మతితోనే పెళ్లి జరిగింది. తొలిరోజు నుంచి మేఘాలయ ప్రభుత్వం అబద్ధాలు చెబుతోంది. అరెస్టైన వాళ్లంతా ఎవరో ప్రభుత్వం చెప్పాలి. నా కూతురు ఘాజీపూర్ వెళ్ళింది. ధాబా నుంచి ఆమె కాల్ చేసింది. పోలీసులు ధాబాకు చేరుకున్నారు. అక్కడి నుంచి ఆమెను తీసుకొచ్చారు. నేను సోనంతో మాట్లాడలేదు అని దేవిసింగ్ తెలిపారు. ఎందుకు అమ్మాయి హత్య చేస్తుంది? అలా అయితే వారెందుకు వాక్కు వెళ్తారు? దీనిపై సీబీఐ విచారణ జరపాలని నేను అమిత్ షాగారిని అభ్యర్థిస్తున్నా. మేఘాలయ పోలీసులు కథను అల్లుతున్నారు అని చెప్పారు. మరోవైపు రాజా పర్సు, ఆభరణాలు, ఇతర వస్తువులు పోయినట్లు రాజా కుటుంబం చెబుతోంది. కిడ్నాప్ చేసి హత్య చేసి ఉంటారని రాజా అన్న సచిన్ రఘువంశీ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ కేసుపై సీబీఐ దర్యాప్తు జరపాలని ఆయన కూడా డిమాండ్ చేస్తున్నారు.